మేడం మేడం ఒక్కసారి మేడం రా మేడం, తొందరగా రా మేడం, తొందరగా రా మేడం.
ఏమే ఏమే ఆ, ఆ, ఏంది?
ఒక్కటి అడుగుతా మేడం, మీరు ఏదో అడిగితే కాదు అనరుగా
నువ్వు చెప్తే కదా కాదంటావా లేదా అనేది.
మేడం. ఇది తినాలంటే మీరు పెడతారు, మీరు మంచోళ్ళు మేడం.
అవ్వా తర్వాత సంగతి.
ఒక్కటి అడుగుతా మేడం,
ఆ, ఏం చెప్పు.
ఒక్కటి మేడం.
సరే చెప్పు, ఏం చెప్తే కదా.
మేడం
ఓ స్ట్రాబెర్రీ కావాలా?
ఇవి కావాలి మేడం.
సరే తీసుకో. తింటే తిన్నావు కానీ దాన్ని మాత్రం ఇప్పుడు పెద్ద తొట్టిలోకి మార్చాలా.
మారుద్దాంలే, ఈ రెండు తినేసి.
ఉమ్. తినేసి. అయినా భలే ముందే మీరు మంచివాళ్ళు, తినేదానికి అడిగితే ఆ, ఎప్పుడు కాదనరు. భలే బాగా నేర్చావు మాటలు ఈ మధ్య కదా. ఆ?
లేదులే మేడం, అడిగితే కాదనరుగా, మీరు మంచోళ్ళు మేడం.
ఆ, ఆ, మళ్ళీ తెలివిగా అవ్వ, ముందు అది తెలివిగా ముందు అడిగి ఆ తర్వాత సరేలే ఇది కొనుక్కొచ్చామండి మొన్న మేము, దీన్ని పెద్ద తొట్టులోకి మార్చాలి ఇప్పుడు స్ట్రాబెర్రీస్. దా.